అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ మధ్య మేము టూర్ వెళ్ళామండి. దాని గురించి కొన్ని మెమరీస్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయడం జరిగిందండి. దాంట్లో కొన్ని మేము ఎక్కడెక్కడికి వెళ్ళామన్నది ఈ ఫస్ట్ వీడియోలో తెలుస్తుంది. ఎలాగోలా అన్నీ ప్యాక్ చేసుకున్నామండి. అన్నీ సిద్ధమయ్యి ఆ రోజు ఈవినింగ్ బాగా వర్షం వచ్చేసిందండి. అప్పుడే తగ్గింది. ఎమ్మటే ఆటోకి వెళ్ళామన్నమాట. రైల్వే స్టేషన్ మా ఇంటి నుండి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది స్టేషన్. అయితే అది సిక్స్ థర్టీకి విశాఖ ఎక్స్ప్రెస్కి బుక్ చేసుకున్నాం అనమాట. వచ్చేసింది మాకు ఉడిపి హోటల్ తర్వాత నల్గొండలో అతి ముఖ్యంగా ఏంటి అంటే ప్రతి సెంటర్లో ఒక స్టాచ్యూ ఉంటుందన్నమాట. బాగా ఉంటాయండి, ప్రతి సెంటర్లో ఉంటుంది. ఇక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ చూసారా. దీని తర్వాత మనం అలానే ముందుకు వెళ్తే అక్కడ శివాజీ నగర్, ఇక్కడ శివాజీ స్టాచ్యూ, ఇలా ప్రతి సర్కిల్లో ఉంటున్నాయండి. చాలా స్టాచ్యూస్ ఉంటాయి. నల్గొండ బాగా ఫేమస్ అనమాట స్టాచ్యూస్కి. ఇలా అప్పుడే తగ్గిందండి. అయితే మాకు ఇంటి దగ్గరలోనే ఆటో అతను సైదులు అని నేను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేస్తుంటాడు అనమాట. ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే మంచిగా టయానికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్తుంటాడు. ఇది సావర్కర్ స్టాచ్యూ. ఇక్కడ సావర్కర్ స్టాచ్యూ నుండి కొంచెం డౌన్, ఇది ఫ్లైఓవర్ అండి. దీని నుండి కొంచెం కిందికి వెళ్తే వన్ కిలోమీటర్లోనే ఉంటుంది రైల్వే స్టేషన్. కానీ ఒక విషయం అండి, రైల్వే స్టేషన్ దగ్గరలో వేప చెట్లు విపరీతంగా ఉంటాయండి. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైలీ అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఎంత మంచి గాలి చూడండి. రోజు ఉదయం పూట ఈ వే ఈ వేప చెట్ల గాలి రావడం ఎంత బాగుంటుంది. ఆకాశం కూడా నిర్మలంగా ఉందండి. అయితే రైల్వే స్టేషన్లో ఈ మధ్య కొన్ని పనులు చేస్తున్నారనమాట. అది దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. దిగేసాము. ఎలా వల్ల రైల్వే స్టేషన్కి వచ్చి దిగేసాము. మా పాప అయితే వెంటనే వెళ్ళిపోయిందండి. తను తొందరగా వెళ్తే టైం అవుతుంది అని హడావుడి చేసిందనమాట. వెళ్ళాము. కాకపోతే ఆ రోజు హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చేసిందండి ట్రైను. తర్వాత మళ్ళీ వర్షం వస్తుందేమోనని కూడా ముందుగా వచ్చేసామన్నమాట. రైల్వే స్టేషన్ చూడండి మాది ఎంత బాగుందో. ఇక్కడ కూర్చున్నాం. కొంచెం వెయిట్ చేసిన తర్వాత విశాఖ ఎక్స్ప్రెస్ వచ్చిందండి. థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాం అనమాట. మా బ్యాగ్స్ కూడా చిన్నవి సింపుల్గా సర్దుకున్నాను. ట్రైన్ ఎక్కేసామండి. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నాము. మంచిగా నిద్ర పట్టిందండి. ఏసీ కదా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం. ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా గడిచిపోయింది ఆ రోజు నైటు. మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా దగ్గరకు వచ్చే ముందు, విశాఖ దగ్గరకు వచ్చే ముందు అంతా ప్రిపేర్ అయ్యాం. బ్యాగులన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని అక్కడ సీనరీస్ కూడా చాలా బాగున్నాయండి. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట నేను విశాఖకి వెళ్ళడం. వచ్చేసిందండి విశాఖపట్నం రైల్వే స్టేషన్. బ్యాగులన్నీ సర్దేసుకొని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి దించేసుకున్నాం. చాలా మంచిగా ఎంజాయ్ చేసామండి. అప్పుడు తుఫాను అని కూడా అన్నారు, కానీ అక్కడ చిరుజల్లులు మాత్రమే పడ్డాయి అన్నమాట. అయితే మేము ముందుగానే రూమ్స్ బుక్ చేసుకున్నాం. ట్రైన్ అప్ అండ్ డౌను అన్నీ ముందుగా బుక్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. దగ్గరలోనే అనమాట. కోణార్క్ లాడ్జ్లో తీసుకున్నామండి. అక్కడికి వెళ్ళేసాం.
అది కూడా చాలా బాగుందండి కోణార్క్ లాడ్జ్. ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. ఇది కూడా రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుందన్నమాట. అక్కడ నుండి ఇంకా తను రూమ్ బాయ్ వచ్చేసాడు. రూమ్ లాక్ తీసేసుకొని మాకు ఒక రెండు టవల్స్, షాంపూస్, సోప్స్ అక్కడ పెట్టేసి వెళ్ళాడండి. చాలా బాగుందండి రూమ్ మాత్రం, ఎంత పీస్ఫుల్గా నీట్గా ఉందండి. అక్కడ చాలా మంచిగా అనిపించింది అనమాట మాకు అక్కడ వెదర్ కూడా. అక్కడ ఫ్రెష్ అయ్యాము. మా ముందుగానే ప్లాన్ చేసుకున్నాము కదండి మరుసటి ఆ రోజు ఏమేమి వెళ్ళాలి అని. వెంటనే తయారైపోయాం. వన్ అవర్లో బయటకు వచ్చేసామండి. వెంటనే ట్యాక్సీ మాట్లాడుకొని అక్కడ నుండి సింహాచలం వెళ్ళాం. సింహాచలం జస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ టెన్ ఉందండి అంతే. సింహాచలం వెళ్ళిపోయాము. కానీ వెళ్తుంటే చినుకులు పడుతూ ఉన్నాయి, చల్లగా ఉందండి వెదరు. బాగా చలి కూడా వచ్చేసింది. మరీ సింహాచలంలోనైతే మంచు దుప్పటి కప్పుకుంది చూడండి. పైకి వాళ్ళ అది దేవస్థానం బస్సులోనే పైకి వెళ్ళాం. అయితే అన్ని సెల్లులు అక్కడ పెట్టేసి దర్శనం మాత్రం తొందరగా అయిపోయిందండి. రష్ ఎక్కువ లేరనమాట. మంచిగా ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకున్నాం. అప్పన్నని, సింహాచల అప్పన్న దర్శనం ఇన్నాళ్ళకు అయింది అని చాలా సంతోషమైందండి. లాస్ట్కు మళ్ళీ మాకు పునర్దర్శనాన్ని కలిగించు తండ్రి అని వేడుకొని మంచి తృప్తిగా దండం పెట్టుకొని అక్కడ అంతా తిరిగేసి మొత్తం ఒకసారి తిరిగి మళ్ళీ వెళ్ళే ముందర కూడా ఒక నమస్కారం చేసేసుకొని వెళ్ళామండి. తిరిగి కిందికి దేవస్థానం వారి బస్సులోనే కిందికి వచ్చేసాము. తర్వాత మళ్ళీ అక్కడి నుండి కైలాసగిరికి స్టార్ట్ అయ్యామన్నమాట. వెళుతూ ఉంటే మంచు పడుతూ ఉందండి. సన్న చినుకులు అనమాట, చిరుజల్లులు పడుతూ ఉన్నాయి. అసలు ఆ గ్రీనరీ, అసలు ఆ కొండల మధ్యలో మంచు రావడం అసలు భలే అనిపించిందండి. అంటే ప్రకృతిని ఆస్వాదించాలంటే అక్కడ భలే అనిపించింది. చాలా చాలా బాగుందండి. అలాగే మనం కైలాసగిరికి వెళ్తుంటే సముద్ర బీచ్ అలలు సౌండ్, అలలు కనిపిస్తూ ఉంటాయి మనకు పైకి వెళ్తున్నప్పుడు కైలాసగిరికి. కానీ కైలాసగిరికి పైకి వెళ్ళిన తర్వాత ఉంది కదండి, అసలు బాగా చలి అనమాట. గాలి ఎక్కువ వచ్చేసింది అక్కడికి వెళ్ళిన తర్వాత. చినుకులు పడుతూ ఉన్నాయి, గాలి విపరీతంగా వచ్చేసింది, బాగా చలి పెట్టేసిందండి అక్కడ. చాలా అందంగా ప్రకృతి చాలా బాగా అనిపించిందండి. గ్రీనరీ అయినా అక్కడ కైలాసగిరిలో శివపార్వతులు పెద్దగా, అసలు మనకు అక్కడే కైలాసం అక్కడే ఉందా అనిపించేంతగా అసలు భలే తన్మయత్వంతో మునిగిపోయానండి నేనైతే. చాలా బాగుందన్నమాట అక్కడ ప్రకృతి రమణీయత అయినా శివపార్వతులైనా అసలు ఇంకా చూస్తేనే తెలుస్తుందండి, చెప్తే కాదండి. ఇది కంపల్సరీ వెళ్ళాల్సిన ప్లేస్లు అన్నమాట ఇవి. మంచిగా చుట్టూ చూసేసామండి. అక్కడ అంతా చూసేసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ దగ్గరలోనే బీచ్ కూడా, అంటే మనం పైన ఉన్నాం కదండి, అక్కడి నుంచి బాగా చూస్తూ ఉంటే చుట్టూ ఒక దగ్గర బీచ్ కూడా కనిపిస్తూ ఉంది. అంటే అలలు అలల దగ్గరలోనే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక్కడ నిలబడితే చూడండి అక్కడ మంచి సముద్రం కనిపిస్తూ ఉంది. అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము.
అందుకే నేను మా పాప మరీ మరీ చెప్పిందండి, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ ఫోర్ మంత్స్ అక్కడ చాలా బాగుంటుందమ్మా, మంచు పడుతుంది, ఊటీ మాదిరిగా అనిపిస్తుంది, ఈ టైంలోనే చూడాలి అక్కడ అని అన్నబట్టే అప్పటికప్పుడు బుక్ చేసుకోవడం జరిగిందండి. బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. అంటే జస్ట్ ఒక టెన్ డేస్ ముందు బుక్ చేసుకున్నాం. అక్కడ నుండి అసలు రాబుద్ది కాలేదండి. అక్కడ కొంత టైము అక్కడ ఉన్నాము. అక్కడ నుండి కిందికి రావడానికి మాత్రం రోప్వేలో ఎక్కి కిందికి వచ్చామండి. అయితే రోప్వేలో వచ్చేటప్పుడు మాత్రం మనకు అక్కడ బీచ్ దగ్గరలోనే ఉందన్నమాట. ఆ బీచ్ కూడా కనిపిస్తుంది మనకి. వైజాగ్ అంటేనే సముద్రమే కదండి. అది భలే అనిపించిందండి అక్కడ మాత్రం. మనకు అంత దగ్గరికి వెళ్తున్నామా అన్న ఫీల్ అయిందనమాట. అందుకనే దాంట్లో రిటర్న్లో వద్దామని రోప్వే ద్వారా వచ్చామన్నమాట. ఇక్కడ నుండి ట్యాక్సీలో ముందుగా బుక్ చేసుకున్నామండి. ఆర్కే బీచ్కి వెళ్ళామన్నమాట. అప్పటికే సాయంకాలం అయిపోయింది. అప్పుడే పబ్లిక్ వస్తున్నారనమాట. అంటే అక్కడ ఎక్కువ టైమే ఉందామనుకున్నామండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్ కూడా అక్కడ దగ్గరలో హాస్టల్లో ఉంటుంది. తనకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల తను కూడా వచ్చేసింది అనమాట మాతో పాటు. మంచిగా మా పాప తను బాగా ఎంజాయ్ చేశారు. అంటే పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు కదండి. పేరెంట్స్ ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి, అదొక ఎంజాయ్మెంట్. అట్లా మంచిగా చేశారు వాళ్ళు కూడా. అక్కడ ఆ పాప చెప్పిందనమాట, ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ బాగుంటుంది అని. తను ఇక్కడైతే వ్యూ పాయింట్ బాగుంటుంది అని అంటేనే ఇక్కడ దిగాము. తను కూడా వచ్చేసిన తర్వాత అందరం ఇక్కడ బాగా ఎంజాయ్ చేసామండి. కానీ ఖచ్చితంగా వెళ్ళాలండి వైజాగ్ బీచ్లో. ఏ బీచ్కైనా వెళ్ళండి. ఇక్కడ దగ్గర మనకు అక్కడ చాలా ఉన్నాయన్నారు. మేము రెండు చూసుకున్నాం అనమాట. ఒకటి షూటింగ్ అసలు చేయలేదండి, అక్కడ కొంత టైమే ఉన్నాము. ఇక్కడ మాత్రం ఎక్కువ సమయం ఉన్నాం అనమాట. ఇక్కడ ఇంకా చీకటి పడే వరకు ఇక్కడే ఉండిపోయాం. కానీ ఈ ట్రిప్పు చాలా ఎంజాయ్గా జరిగిందండి. ఎందుకు అంటే మనము ఏదైనా వెళ్ళాలి అంటే ముందుగా ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ఎటు ఎటు వెళ్ళాలనుకుంటే కంగారు ఉండదండి, బడ్జెట్ ఫ్రెండ్లీలా ఉంటుంది. అంటే మనం దిగగానే ఇప్పుడు ట్రైన్ అయినా బుక్ చేసుకోవడం అప్ డౌన్, మళ్ళీ దిగగానే మనకు ట్యాక్సీ వెంటనే రావడం, రూమ్స్ ముందే బుక్ చేసుకోవడం, అలా అంటే ముందు చేసుకోవడం వల్ల మనకు తక్కువ కాస్ట్ అవుతుంది, టెన్షన్ ఉండదండి. ఇక్కడికి వచ్చి ఎవరెవరినో అడిగితే ఎవరు చెప్పరు కదా మనకి. ఇట్లా చేసుకుంటే బాగుంటుందనే ఒక టూ డేస్ పట్టిందండి మాకు అన్నీ బుక్ చేసుకోవడానికి కూడా ఎక్కడికక్కడికి. దాని ప్రకారమే ఆ ప్లాన్ ప్రకారమే మేము తిరిగాము. ఫస్ట్ డే ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నామండి. ఇక్కడ నుండి మళ్ళీ నెక్స్ట్ రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి మరుసటి రోజు ఇంకో దగ్గరికి వెళ్ళాము. అది ఇంకో వీడియోలో తెలియజేస్తానండి. మీకు నచ్చితే ఈ వీడియోలో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. మీరు కూడా ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడు మంచిగా ఆలోచించి టైం ప్రకారం అక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీలా మీరు కూడా చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేసి వస్తారు. నెక్స్ట్ డే మాకు జర్నీలో ఒక ఫ్యామిలీ కలిశారండి. వాళ్ళు మాకు బాగా ఫ్రెండ్లీ అయ్యారు. మీరు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Okay, bye bye.